కొంతమంది ఇడ్లీ అనారోగ్యంగా ఉంటే మనం అనాదిగా చూస్తున్నాం, పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇడ్లీ తీసుకుంటే మంచిది అంటున్నారు. ఇడ్లీ కరెక్టేనా? ఇడ్లీలో కూడా కార్బోస్ ఎక్కువ ఉంటాయి కదా,
ఇడ్లీ కరెక్ట్, ఎందుకంటే ఫర్మెంటెడ్ ప్రోడక్ట్, కానీ ద మాత్ర చాలా ఇంపార్టెంట్.
కొంత ఎక్కువ మోతాదు అనేది తీసుకోకూడదు.
టూ టు ఫోర్ ఇడ్లీస్ తీసుకోవాలి. అది మరి ఎక్కువ ఎక్కువ ఇడ్లీస్ తీసుకుంటే సాంబార్ కూడా థిక్ ఉంటుంది, దానిలో కూడా చాలా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. థిక్ సాంబార్ ఎక్కువ ఇడ్లీ తీసుకుంటే మరి మరి షుగర్స్ హై అవుతుంది. నెక్స్ట్ రాగి కూడా అట్లనే.
రాగి ఇడ్లీ తీసుకోవచ్చా?
రాగిలో ఏంటంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి రాగిలో. షుగర్ వాళ్ళు, ప్రీ డయాబెటీస్ వాళ్ళు రాగి కొంచెం అవాయిడ్ చేయాలి, అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
ఇది చాలా మందికి సోషల్ మీడియాలో మిస్ఇన్ఫర్మేషన్ అయి అవుతుంది.
అవును, రాగి జావ ఉదయాన్నే తాగితే చాలా మంచిది, షుగర్ రాదు, ప్రీ డయాబెటిక్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగకరం అంటుంటారు.
మంచిది ఏంటంటే రా రాగిలో ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, కాల్షియం ఉంది, కానీ కార్బోహైడ్రేట్ కూడా ఎక్కువ ఉంది.
ఓ
అది జాగ్రత్త చూసుకోవాలి. రాగి జావ తీసుకుంటే మరి మన షుగర్స్ ఎక్కువ అవుతుంది.
ఓ
రాగి ఇడ్లీ, రాగి దోశ తీసుకుంటే కూడా అదే డ్రాబ్యాక్. అది ఒకటి మిస్ఇన్ఫర్మేషన్ చాలా స్ప్రెడ్ అయింది.
అవును, ఎస్, ఇది వ్యూవర్స్ చూస్తున్నారు కదా, చాలా ఇంపార్టెంట్ విషయాన్ని చెప్తున్నారు మేడం.
నార్మల్ వాళ్ళకి <laughs>
చాలామంది కూడా ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ కూడా షుగర్ రాకుండా ఉండాలంటే రాగి వస్తువుల్ని, రాగి ఆహార పదార్థాలను ఎక్కువ తీసుకుంటే చాలా మనకు ఉపయోగకరం అనుకుంటున్నారు. అది రాంగ్ అని చెప్తున్నారు మేడం. అంటే ఇప్పుడు రాగి ఇడ్లీ కుదరదు అంటున్నారు, జొన్న ఇడ్లీ,
జొన్న ఇడ్లీ తీసుకోవచ్చు, అది కూడా కార్బోహైడ్రేట్, కానీ రాగి కంటే బెటర్.
జొన్న దోశ రాగి కంటే బెటర్. రైస్ రైస్ ఇడ్లీ అంటాం కదా మామూలుగా, న్యాచురల్గా regular పెట్టుకునే idli
Rice normal idli that also two to four అంతే, ఎక్కువ కాదు.
అంటే comparison to
Comparison to ragi this is better
this is better. Oh, normal idli ఇడ్లీయే better మనకి.
for diabetes and pre diabetes.
Okay.
Normal వాళ్ళు రాగి ఇడ్లీ తీసుకోవచ్చు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి రాగిలో. కానీ ప్రీ డయాబెటీస్ అండ్ డయాబెటీస్ వాళ్ళు జాగ్రత్త ఉండాలి.
అలాగే ఇక ప్రీ డయాబెటీస్ గురించి చెప్పారు. ఒకవేళ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఫస్ట్ స్టేజ్లో ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
డయాబెటీస్ ఉన్న వాళ్ళు అయితే చాలా కంట్రోల్డ్గా calorie specific diet plan use చేయాలి. అది ప్రాపర్ డయాబెటాలజిస్ట్ లేకుంటే డైటీషియన్, న్యూట్రిషనిస్ట్తో కన్సల్ట్ చేసి వాళ్ళ మెడిసిన్ టైమింగ్ ఏముంది, బిఫోర్ ఫుడ్, ఆఫ్టర్ ఫుడ్, ఎంత డోస్ తీసుకుంటున్నారు మెడిసిన్, ఆ ప్రకారంగా మనం డిజైన్ చేయొచ్చు వాళ్ళ డైట్ ప్లాన్. జనరల్గా అయితే ఎక్కువగా ప్రోటీన్ సోర్సెస్ తీసుకోవాలి వాళ్ళు.
ఓకే,
సాలెడ్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పల్సెస్ కూడా తీసుకోవచ్చు. రైస్, వీట్ కొంచెం తక్కువగా తీసుకోవాలి వాళ్ళు.
తీసుకోవాలి,
మెయిన్లీ నైట్ టైంలో అయితే అస్సలు రైస్ తీసుకోవచ్చు, కావాలంటే బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, అది బెటర్.
అవాయిడ్ చేయాలి. నైట్ తీసుకోవచ్చా? కానీ హార్డ్గా ఉంటుంది కదా madam brown rice.
Brown rice కొంచెం హార్డ్గా ఉంటుంది, ఎక్కువ బాయిల్ చేసి తీసుకోవాలి. కానీ brown rice is better than white rice.
లంచ్లో అయినా తీసుకోవచ్చు, డిన్నర్లో అయినా తీసుకోవచ్చు బ్రౌన్ రైస్.
డిన్నర్ పుల్కా తీసుకుంటే బెటర్.
ఓ
బాజ్రా, జువారి ఏదైనా పుల్కా, ఆ పుల్కాలో కూడా కొన్ని సీడ్స్ కలిపి, ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఇవన్నీ కలిపి are some methi leaves అట్లాంటి కలిపి పుల్కా తయారు చేస్తే ఫైబర్ కూడా ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది and wheat will be less.
okay, thank you madam.
Thank you.